Government of India Ministry of Youth Affairs and Sports Nehru Yuva Kendram Nellore వారి ఆధ్వర్యంలో Patanjali Yoga and Rural Educational Society అధ్యక్షులు మేరిగ రమేష్ వెంకటగిరి బొప్పాపురం కమిటీ హాల్ భవన ప్రాంగణమునందు అంతర్జాతీయ మూడవ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ వెంకటేశ్వర్లు, జిల్లా టీడీపీ నాయకులు పులుకుల్లు రాజేశ్వరరావు, గంగాధర్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, టీచర్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ప్రధానమంత్రి ఇప్పటికీ యోగా రెండు గంటలు చేస్తున్నారని, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రోజుకు రెండు గంటలు యోగా చేస్తున్నారని, ప్రతి పాఠశాలలోనూ యోగా క్లాసులు నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, నేను కూడా ఈ మధ్య కాలంలోనే యోగా చేస్తున్నానని, చాలా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండానని తెలిపారు. అలాగే యోగా టీచర్ మేరిగ రమేష్ యోగా మూలాలను తెలియజేశారు.
సంప్రదాయ విద్యలలో యోగ విద్య మొట్టమొదటిది. అది మన భారతదేశంలో ప్రారంభమై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆచరణలోకి చేసుకుంటూ ఆచరిస్తూ పండగ దినం చేసుకున్నట్టు ఉన్నందువల్ల మనం భారతీయులుగా మనం ఎంతో గర్వించాల్సినటువంటి విషయం. యోగ సాధన ఒక మాటలో చెప్పాలంటే సర్వాంగ కవచం. ఇది ప్రతి ఒక్కరూ ఆచరించాల్సినటువంటి ఇది. ఈరోజు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనందువల్ల వాతావరణాన్ని మన స్వాధీనం చేసుకుని శారీరక మానసిక వ్యాధుల నుండి బయటపడేదానికి ఒక అద్భుతమైనటువంటి మందులు లేని చికిత్సా విధానంగా మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వెయ్యి తొమ్మిది వందల అరవై సంవత్సరంలో డిక్లరేషన్ చేసింది. అందునిమిత్తంగా ఈరోజు మన ప్రభుత్వం మోడీ గారు ఇట ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఐక్యరాజ్య సమితిలో నూట డెబ్బై ఆరు దేశాలు యోగాని పండుగ దినంగా చేసుకున్న చేసుకునే అవకాశం మనకు మన ప్రధానమంత్రి గారు కల్పించినందుకు మనం ఎంతో గర్వించాల్సినటువంటి విషయం. అందు.
వచ్చినా కానీ దీని దీని ద్వారా నయం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి అంతటికీ ఎవరో మళ్ళీ మన రమేషే చాలు చెప్తా ఉంటాడు, నా కళ్ళే పోయినాయి సార్, ఈ యోగా వల్ల మళ్ళీ నా కళ్ళు వచ్చాయి, ఈరోజు నేను ఏదో సేవా దృక్పథంతో దీన్ని చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నానని చెప్పనేసేసి మరి ఆయన ఈ వయసులో కూడా ఇంకా చేయాలి బాగా అని చెప్పి ఎవరు పిలిచినా పోవడం, ఎక్కడ పెట్టినా కానీ చేయడం, పది మందికి మనం నేర్పించాలి, అందులో రావాలి అని చెప్పేసి ఒక పట్టుదల ఉంది ఆయనలో. కానీ ఆరోగ్యంగాను ప్రశాంతంగాను, అదే ఇప్పుడు మన కరుణాకర్ చెప్పినట్టు పైకి నిద్రలేగానే మనం స్నానం చేస్తాం, అదే మన లోపల స్నానం కూడా ఆరోగ్యానికి ముందు యోగా చేసేది ముందు ఆరోగ్యమైనటువంటి స్నానం, ఆ తర్వాత పైన చెమట పట్టే స్నానం పైది. కాబట్టి ముందు అది చేస్తే తర్వాత ఈ స్నానం చేయాలనేది మన రమేష్ చెప్తా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది సాధన చేయడం మంచిది.